Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సహకారంతో నిర్వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గ స్థాయి బ్యాడ్మింటన్ పోటీలు గురువారం ఘనంగా ప్రారంభమయ్యాయి. పెనుమాకలోని కెనరా బ్యాంక్ వెనుక జై హనుమాన్ బ్యాడ్మింటన్ అకాడమీ నందు మంగళగిరి బ్యాడ్మింటన్ లీగ్ పోటీలను నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. తొలుత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి టీడీపీ నేతలు నివాళులు అర్పించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకొని వారికి శుభాకాంక్షలు తెలిపారు. కాసేపు సరదాగా బ్యాడ్మింటన్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. బ్యాడ్మింటన్ పోటీలను మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ తాడేపల్లి మండల అధ్యక్షుడు అమరా సుబ్బారావు, తాడేపల్లి టౌన్ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, మంగళగిరి మండల అధ్యక్షుడు తోట పార్థసారథి, మండల ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్రావు, తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు పడవల మహేష్, తెలుగు యువత నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి కొప్పుల మధుబాబు, రాష్ట్ర పద్మశాలి సాధికార సమితి సభ్యుడు తిరువీధుల బాపనయ్య, గుంటూరు పార్లమెంటు టీఎన్ఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శి పినపాటి జీవన్, మంగళగిరి పట్టణ తెలుగు యువత అధ్యక్షుడు భోగి వినోద్, సీనియర్ నాయకులు ఇట్టా పెంచలయ్య, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కొయ్యగూర మహాలక్ష్మి, కాట్రగడ్డ మధుబాబు, బొర్రా సాయి అరవింద్, ఉయ్యూరు శ్రీను, పఠాన్ జానీఖాన్, కొత్తపేట హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నందం అబద్దయ్య మీడియాతో మాట్లాడుతూ టోర్నమెంటు వివరాలను వెల్లడించారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి రూరల్ మండలం పెనుమాక గ్రామంలో బ్యాడ్మింటన్ లీగ్ మ్యాచ్ మొట్టమొదటగా ఈ గ్రామంలో మరి ఇండోర్ ఇండోర్ గ్రౌండ్లో ప్రారంభించుకోవడం జరిగింది. ఈ యొక్క స్టేడియంలో మొత్తం నూట ఎనభై ఐదు బ్యాట్ టీములు ఆడతాయి. రోజుకి యాభై నాలుగు టీముల చొప్పున ఆడుతూ ఉంటాయి. మొత్తం ఆడిన తర్వాత first prize, second, third, fourth, four నాలుగు నాలుగు ప్రైజులుగా ఇవ్వటం జరుగుతూ ఉంది. మొట్టమొదటి ప్రైజు లక్ష రూపాయలు, సెకండ్ ప్రైజు డెబ్బై ఐదు వేలు, థర్డ్ ప్రైజు యాభై వేలు, ఫోర్త్ ప్రైజు ఇరవై ఐదు వేలు చొప్పున ఇవ్వబడుతుంది. మరి ఇలా నారా లోకేష్ గారు మా ప్రీతమ యువనాయకుడు, మరి మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి నారా లోకేష్ గారు మొట్టమొదట మొదట కాడి నుంచి కూడా యువతని పెడదారి పట్టకుండా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, మరి మన ఈ ప్రాంతంలో గంజాయి ఇలా మత్తు పదార్థాలతో మరి అదేవిధంగా చీప్ లిక్కర్తో కొంతమంది యువత పాడైపోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా గమ గమనం చేసుకొని నారా లోకేష్ గారిని యువతని మరి ఒక మంచి సన్మార్గంలో నడిపించేదానికి అనేక క్రీడలు, క్రికెట్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, ఈరోజు బ్యాడ్మింటన్ కానీ ఈ అనేక క్రీడలు ప్రోత్సహిస్తూ యువతనికి మరి వాళ్ళకి క్రీడా నైపుణ్యాన్ని పెంచు పెంచేదానికి వీళ్ళని జాతీయ స్థాయిలో కూడా క్రీడల్లో లో పాల్గొనేదానికి ఈరోజు మరి ఆయన చేస్తున్న కృషి అమోఘం. మరి ఇలాంటి నాయకుడు మనకి ఈ రాష్ట్రానికి, మరి ముఖ్యంగా మన నియోజకవర్గానికి రావటం మన అందరి యొక్క నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా యువత మరి వారి యొక్క యువతని భవిష్యత్తుని తీర్చిదిద్దే నాయకుడు దొరకడం యువతకి అదృష్టవంతు అదృష్టవంతుడిగా నేను భావిస్తూ ఉంటాను. మరి యువతని సద్వినియోగం చేసుకొని మరి నారా లోకేష్ గారు ఇవే కాకుండా అనేక కార్యక్రమాలు ఈ యొక్క నియోజకవర్గంలో దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాలు అయినటువంటి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకి చేయూతను అందిస్తున్నటువంటి నారా లోకేష్ గారికి మనందరం కూడా అండదండలు ఇచ్చి రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీ ఇచ్చేదానికి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు సంసిద్ధత వ్యక్తపరిచారు. మరి అందులో యువత కూడా ముందుండి ఆయన్ని భారీ మెజార్టీ తీసుకొచ్చేదానికి యువత మరి వారి యొక్క సహాయ సహకారాలు కూడా అందించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉండా.